హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే డైలీ లాగ్ అయితే ఏం లేదండి. సండే రోజు అమ్మ టమోటా నిల్వ పచ్చడి ఇన్స్టాంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేస్తుంటే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీశాను. ఇవాళ అయితే అదే షేర్ చేస్తున్నాను. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో అంతా నచ్చిన తర్వాత మీకైతే ఒక లైక్ అయితే వేయండి. అండ్ మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి నచ్చిద్ది ఉపయోగపడుద్ది అనుకుంటే ప్లీజ్ మన వీడియో అయితే షేర్ చేసేయండి.
ఈ టమోటో
టమోటో పచ్చడి నిలవ ఎన్ని రోజులు ఉంటుంది అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది అండి. బయట పెట్టాము అంటే ఆల్మోస్ట్ వన్ మంత్ అయితే ఉంటుంది, అంతే ఎక్కువ అయితే ఉండదు అండి. అండ్ పక్కా కొలతలతో గ్రామ్స్లో కూడా అయితే చెప్తాను. అమ్మ అయితే అన్నీ ఉజ్జాయింపుగానే వేసింది, ఎందుకు అంటే వంటగదిలో చేయి తిరిగింది కాబట్టి. సో అమ్మ వాళ్ళకి ఉజ్జాయింపుగానే వేసింది. పచ్చడి టేస్ట్ అయితే ఎంత బాగుందో అండి. అంటే అమ్మ చేసింది ఏదైనా కమ్మగానే ఉంటుంది, కాకపోతే ఈ పచ్చడి ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. దానికోసం అయితే ఒక కేజీ Tomatos తీసుకొని బాగా కడిగి అయితే తేమ లేకుండా ఒక రెండు గంటల వరకు ఆరపెట్టి మళ్ళీ పొడిగుడ్డతో అయితే శుభ్రంగా తుడిచేసుకొని ఇలా ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇంక తర్వాత అయితే ఒక మందాటి కళాయి అయితే పెట్టేసి నూనె అయితే వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ అయితే ఆ టమోటా ముక్కలు అయితే వేసేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు కూడా అయితే వేసి టమోటాలో ఉన్న నీరు బయటకు వచ్చి ముక్క ఉడికే వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే మొత్తానికి లో ఫ్లేమ్లో పెట్టి మూత అయితే తీసేయండి. మూత తీసేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి మూత పెట్టినప్పుడు ఆవిరికి వాటర్ అంతా కారి టమోటాలో పడిపోయి నీరు పడడం వల్ల త్వరగా చెడిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో మూత తీసేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలా మొత్తం దగ్గరికి అయిపోయి మెత్తగా అయ్యే వరకు అయితే ఉడకబెట్టేసుకోవాలి. మరి పల్చటి కళాయి తీసుకున్న మొత్తం అడుగంటిపోద్దండి, గుర్తుపెట్టుకోండి. ఇది ఇలా ఇంకా మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అది చల్లారేలోపు దాంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు ఆవాల పొడి అయితే ఖచ్చితంగా వేసుకుంటేనే మీకు టేస్ట్ అయితే వస్తుంది. సో దానికోసం అయితే నేను ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు అయితే తీసుకొని ఇలా దోరగా అయితే మొత్తం వేపేసి పక్కనైతే పెట్టేసుకున్నాను.
ఇంతైతే ఫ్రై చేశానులే.
కానీ మొత్తం అయితే వేయలేదండి, ఒక గట్టిగా ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసాను అంతే. మరీ ఎక్కువ వేసినా ఏమవుతుంది అంటే చేదు వచ్చేస్తుంది. ఇంకా తర్వాత అయితే మొత్తం అయితే ఆరిపోయింది టమోటా చింతపండు ఉడకబెట్టింది. దాంట్లోకి అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కారం, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు అండ్ త్రీ టేబుల్ స్పూన్ మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా అది వేసేసి కలిపేసుకోవాలి. కప్స్లోకి అయితే ఒక కప్పు కారం తీసుకుంటే హాఫ్ కప్పు ఉప్పు అయితే సరిపోద్ది, మరీ ఈక్వల్గా వేయాల్సిన పని అయితే లేదు. ఇంకా పొడి నార్మల్గా అయితే వేసేస్తాము. మొత్తం ఇలా కలబెట్టేసుకొని మనము ఒక చిన్నుల్లిపాయలు ఉంటాయి కదా, పది నుంచి పదిహేను అయితే వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. ఇవన్నీ కలిపేసుకొని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను. చాలామంది మిక్సీ కూడా పట్టుకోరండి, ఇలా ఒక్కలొక్కలుగా తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మా అమ్మ వద్దు అని చెప్పింది మిక్సీ, కానీ నేనే పట్టమని చెప్పాను. మరీ ఒక్కలొక్కలుగా ఉంటే తినలేంలే అని చెప్పేసి. అమ్మ వాళ్ళ పాత రోజుల్లో అయితే అసలు మిక్సీ పట్టేవాళ్ళు కాదంట, ఇట్లా గంధమాల ఒక్కలొక్కలుగా ఉంటే తినడానికి ఇష్టపడిపోయేవాళ్ళు అంట. సో అలా మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా పోపు కోసం అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నూనె అయితే వేసాను. నూనె ఏం తీసుకున్నాను అంటే పల్లీలది అయితే నూనె తీసుకున్నాను. దాంట్లోకి అన్ని పోపు దినుసులు ఉంటాయి కదా, కొంచెం ఎక్కువ ఎక్కువే అయితే వేసాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసాను అన్నిటికి మించి. ఇంకా కొన్ని అయితే ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు కొంచెం నలిపేసుకోండి. నూనె పోయి కారం పోయి తింటుంటే మధ్య మధ్యలో చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా కడిగి ఆరపెట్టుకున్న కరివే కరివేపాకు అయితే వేస్తున్నానండి. తడిదే వేసుకున్నాము అంటే పచ్చడి చెడిపోయే అవకాశం ఉంటాయి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోయి మనం పచ్చడి కానీ ప్రిపేర్ చేసుకున్నాము అంటే పచ్చడి ఎటువంటి చెడు వాసన రాకుండా తినడానికి కమ్మగా ఉంటుంది. మనం చేసే మెయిన్ మెయిన్ మిస్టేక్స్ వల్లే పచ్చడి త్వరగా చెడిపోతుంది. ఇంక ఇది మొత్తం కాగే నూనె పోయకుండా మొత్తం చల్లారిపోయి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నూనె కానీ పోసి కలబెట్టుకున్నాము అంటే పచ్చడి మగ్గుడు వాసన రాకుండా నీట్గా అయితే కమ్మగా ఉంటుందండి. ఇంకా నూనె కాగే నూనె కూడా అయితే చాలామంది వేస్తారు, అలా కూడా వేయకుండా ఇలా కొంచెం గోరువెచ్చగున్నప్పుడు వేసుకోండి. ఈ టిప్స్ అన్నీ ఫాలో అయిపోయి ఎవరైతే పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నారో మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, పులిహారకు కానీ, ఇంట్లో పని ఎక్కువైపోయి మనం చట్నీ చేసుకునే టైం లేక, టిఫిన్స్లోకి కర్రీస్ చేసుకునే టైం లేక అలాంటి సిచ్యువేషన్లో ఈ పచ్చడి అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అండ్ మార్కెట్లో టమోటా రేట్ కూడా చాలా తక్కువ ఉంది. సో పక్కా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవాళ అయితే వీడియో అంతేను. మీకు ఇంకా ఏమన్నా మంచి మంచి వీడియోస్ కావాలి అంటే మన కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. సరే మరి ఉంటానండి అందరికీ. Bye bye.